హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో బెల్లంతో చేసినటువంటి రాగి ముద్దలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మంచి బలమైన ఆరోగ్యమైన ఫుడ్ అండి ఇది. మన పూర్వీకుల కాలంలో ఎవరికైనా బోన్స్ అనేవి విరిగినప్పుడు ఈ ఫుడ్నే పెట్టేవారండి. ఈ బెల్లం రాగి ముద్దలు రోజు తినడం వల్ల విరిగిన ఎముకలు కూడా అతుక్కునేవని మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళండి. అంత బలమైన ఫుడ్ ఇది. అప్పట్లో ఆపరేషన్లు అలాంటివి ఏమీ అందుబాటులో ఉండేవి కాదు కదా. ఇలాంటి ఫుడ్ తినే వాళ్ళు ఆరోగ్యాన్ని కాపాడుకునేవాళ్ళు. ఇలాంటి ఫుడ్ ఒక నెల రోజులు తింటే చాలు విరిగిన బోన్స్ కూడా అతుక్కునేవి అని చెప్పేవాళ్ళు మా పెద్దవాళ్ళు. అంత బలమైన ఫుడ్ అండి ఇది. ఇంత హెల్దీ ఫుడ్ని మనం రోజు తినడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు మన దగ్గరకు కూడా రావండి. ఇంత బలమైన ఫుడ్ని ఈ తరం పిల్లలకు కూడా రుచి చూపిద్దాం. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అర కేజీ రాగి పిండిని తీసుకోవాలండి. రాగి పిండి సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా సరే దొరికేస్తుంది. లేదంటే రాగులు తీసుకొని మిల్లుకైనా పిండి పట్టించుకోవచ్చు. అది కూడా కాదంటే రాగుల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండి కూడా చేసుకోవచ్చు అండి. పిండిలో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని వేడి నీళ్ళతోనే పిండిని కలపాలండి. అప్పుడే రొట్టెలు అనేవి విరిగిపోకుండా వస్తాయి. మరీ ఓవర్ హీట్ కాకుండా కాస్త మీడియంగా ఉండేలా చూసుకోండి వాటర్ వేడి అనేది. అలానే గోరువెచ్చగా కూడా ఉండకూడదు, కొంచెం ఎక్కువ ఉండాలి. వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. చపాతీ పిండి కంటే కూడా కొంచెం లూజ్గా ఉండేలా చూసుకోండి, మరి అంత గట్టిగా ఉండకూడదు, కొంచెం లూజ్గా ఉంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండిని చేత్తో పట్టుకొని చూసుకోండి. పిండి మరీ ఎక్కువ లూజ్ అయింది అనిపిస్తే కొంచెం రాగి పిండి వేసుకొని కలుపుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి పిండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి పిండిని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఎంత నానితే రొట్టెలు అంత బాగా వస్తాయండి, విరిగిపోకుండా చాలా రుచిగా వస్తాయి పిండి బాగా నానితే. అరగంట తర్వాత ఇలా ఒకసారి పిండిని బాగా కలుపుకొని మనం చపాతీకి ఎంత పిండినైతే పెట్టుకుంటామో దానికంటే కూడా కొంచెం ఎక్కువ పిండిని పెట్టుకొని రొట్టెలు కవర్ మీద ఈ విధంగా ఒత్తుకోవాలండి. ఇలా కష్టంగా అనిపిస్తే ఆయిల్ ప్యాకెట్స్ కవర్స్ ఉంటాయి కదండి, వాటి మీద కూడా ఒత్తుకోవచ్చు. రొట్టెలు చాలా బాగా వస్తాయి. ఈ విధంగా బాగా ఒత్తుకున్న తర్వాత మరీ పల్చగా చేసేసుకోవద్దండి, కొంచెం మందంగా ఉండేలా చేసుకోండి. ఇలా బాగా ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద మందంగా ఉండేటువంటి ప్యాన్ని పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ప్యాన్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఐరన్ ప్యాన్స్ మాత్రమే వాడాలి రాగి రొట్టెలు కాల్చేటప్పుడు. నాన్ స్టిక్ అనేవి పనికిరావండి, నాన్ స్టిక్ త్వరగా పాడైపోతాయి. హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి రొట్టెలు అనేవి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రొట్టెల్ని వేసేసి ఒక సైడ్ కాలిన తర్వాతే రెండో వైపు కూడా తిప్పుకోవాలండి. రొట్టెల్లో ఆయిల్ వేసి కాల్చకూడదండి. ఆయిల్ వేస్తే నెక్స్ట్ డేకి గట్టిగా అయిపోతాయి. ఆయిల్ వేయకుండా ఉంటే చాలా రుచిగా ఉంటాయి. త్రీ డేస్ వరకు కూడా పనికొస్తాయి ఆయిల్ వేయకుండా కాలిస్తే.
రొట్టెని హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. త్రీ మినిట్స్ అయినా పడుతుందండి రొట్టె కాలడానికి. ఇలా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మీకు ఇష్టమైతే నెయ్యి అయినా వేసుకొని కాల్చుకోవచ్చండి. త్రీ డేస్ వరకు అవసరం లేదు, ఆ రోజే తినాలి అనుకుంటే నెయ్యి వేసుకొని కాల్చుకోవచ్చు. రొట్టె వేసే ముందు మాత్రం ప్యాన్కి కంపల్సరీ ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేయాలండి, లేదంటే రొట్టె విరిగిపోతుంది. రొట్టెలు బాగా కాలిన తర్వాత ఇలా ఒక సైడ్ తెల్లగా వచ్చేస్తుందండి. అలా వచ్చిందని మీరు రొట్టెలు కాలలేదు అనుకోవద్దు, చాలా చక్కగా కాలిపోయి ఉంటాయి. అది కంపల్సరీ వస్తాయండి. మిల్లెట్స్లో రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు ఇలాంటి వాటిలో ఖచ్చితంగా అలా వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు రెండు వందల గ్రాముల వరకు బెల్లాన్ని తురుముకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు రోట్లో రొట్టెల్ని ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. రెండు మూడు రొట్టెలు ఒకేసారి వేసుకొని దంచుకోవాలండి. మీకు ఈ విధంగా దంచుకోవడం కష్టం అనిపిస్తే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం బరక బరకగా వేసుకోవచ్చు. రొట్టెలు ఇలా బాగా నలిగిన తర్వాత కొంచెం కొంచెంగా బెల్లం కూడా వేసుకొని బాగా దంచుకోవాలండి. రొట్టెల్ని ఇలా రోట్లో దంచుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మిక్సీ జార్లో కంటే కూడా రోల్ అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా రోట్లోనే దంచుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఈ విధంగా రొట్టెలు బాగా నలిగేంత వరకు బాగా దంచుకోవాలండి. దంచడం కష్టం అనిపిస్తే మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు. ఇలా కొంచెం రొట్టెలు అనేవి కనపడుతూ ఉండాలండి దంచిన తర్వాత. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలి. బెల్లం అనేది రొట్టెల్లోకి బాగా కలిసిపోవాలి. ఇప్పుడు ఇందులో నెయ్యిని వేడి చేసుకొని ఒక five to six tablespoons వేసుకోవాలండి. నెయ్యి ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి, చాలా మంచిది. ఈ రాగి రొట్టెలో నెయ్యి వేసుకొని తినడం వల్ల మంచి బలం అండి. నెయ్యి వేసుకున్న తర్వాత చేత్తో బాగా కలిపేసేయాలండి. బాగా పిసికినట్టుగా కలిపేసేయాలి. ఆ నెయ్యి మొత్తం కూడా రాగి రొట్టెకి బాగా పట్టాలండి. అలా బాగా పిసికేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత మీరు ముద్దలుగా చేసుకొని ఒక డబ్బాలో అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే అలానే అయినా తినేసేయచ్చు. త్రీ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుందండి ఇది. త్రీ డేస్ తర్వాత అంత బాగోదు టేస్ట్. త్రీ డేస్ వరకు అయితే హ్యాపీగా తినచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. హెల్త్ బాగాలేని వాళ్ళకి ఇలాంటి ఫుడ్ పెట్టడం వల్ల త్వరగా రికవర్ అవుతారండి. చాలా మంచిది హెల్త్కి. ఈ విధంగా లడ్డూస్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే త్రీ డేస్ వరకు కూడా మనం తినేసేయచ్చు హ్యాపీగా. నచ్చితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలకి పెద్దవాళ్ళకి చేసి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.